A seven news andhra. M L C ఎన్నికకు పోటీ పెట్టకుండా చంద్రబాబు గారు రాజకీయంగా హుందాతనాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆయన కావాలనుకుంటే నయానో భయానో ఓటర్లను ప్రభావితం చేయగలరు. కానీ అలా చేయలేదు. ఇది ఒక మంచి సాంప్రదాయం. అయితే క్షేత్రస్థాయిలో కూడా ఇదే విధమైన సాంప్రదాయాన్ని పార్టీ శ్రేణులు, నాయకులు అవలంబిస్తే మంచిది. ముఖ్యంగా పురపాలక సంఘానికి రెండేళ్లలో కాలపరిమితి ముగుస్తుండగా వైసీపీకి చెందిన కౌన్సిలర్లు తమ ఆధిపత్యాన్ని కాపాడుకోవటానికి అధికార పార్టీలోకి దూకాలని ఉత్సాహపడటం సహజమే. కానీ దీనివల్ల అధికార పార్టీకి రెండు రకాల నష్టాలు ఉన్నాయి. ఒకటి ప్రజల్లో చెడ్డపేరు రావడంతో పాటు రెండవది ఆయా వార్డుల్లో అధికార తెలుగుదేశం పార్టీ కేడర్లో అభద్రతాభావం చోటు చేసుకుంటుంది. అంతేకాక పార్టీ వ్యవహారంలో శ్రేణుల్లో నైరాశ్యం అలుముకునే అవకాశం ఉంది. దీంతో రానున్న స్థానిక ఎన్నికల్లో గందరగోళ పరిస్థితులు ఉత్పన్నమై రెబల్స్ తాకిడి ఎక్కువగా ఉంటుంది.